పెద్ద ఎత్తున బీఆర్ఎస్ శ్రేణుల సమక్షంలో మాజీ మంత్రివర్యులు errabelli dayakar rao గారు మాట్లాడుతూ, revanth reddy ఇక్కడ ఒక విదేశీ వనిత ఝాన్సీని అడ్డం పెట్టుకొని మా కార్యకర్తల మీద, మా నాయకుల మీద తప్పుడు కేసులు పెట్టిస్తూ ఒక నిరంకుశ రాజ్యం, ఒక రాక్షస రాజ్యం చేస్తున్నట్టు తీవ్రమైనటువంటి విమర్శలు చేయజరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ శ్రేణులు పాల్గొన్నాయి. సో త్వరలో ఈ యొక్క ఆక్రమ అరెస్టుల మీద కార్యాచరణ తీసుకుంటామని దయాకర్ రావు గారు చెప్పడం జరిగింది.
దేవాదుల నీళ్లు కానీ కాళేశ్వరం స్టార్ట్ అయినాక కానీ ఫుల్గా నీళ్లు ఇచ్చారు. ఒక్కరోజు ఒక పంట ఎండిపోలేదు. ఇవాళ దేవాదుల వీళ్ళు సరిగ్గా కోఆర్డినేషన్ చేయక, కరెంటు మోటార్లకు బిల్లులు ఇయ్యక, మెయింటెనెన్స్ చేసిన బిల్లులు ఇయ్యక, వాళ్ళు నెల రోజుల నుంచి మోటార్లు ఆపితే పట్టించుకున్న నాదులు లేదు. ఒక్క రిజర్వాయర్లో నీళ్లు నింపలే. కాళేశ్వరం ప్రాజెక్టు మీద కోర్టు వేసినందుకే మర్డర్ చేయించిందని చెప్పారు. అంటే ఒక మంత్రి స్థాయిలో పోలీసు వాళ్ళను కూడా తప్పుదోవ పట్టించే ఏర్పాటు చేశారు. ఆఖరికి పోలీసు వాళ్ళు కరెక్ట్గా ఎంక్వైరీ చేస్తే దీంట్లో అసలు ఎవ్వరి సంబంధం లేదు, ల్యాండ్ తగాల వల్ల చనిపోయిందని ఇవాళ క్లియర్గా స్టేట్మెంట్ ఇచ్చారు. నేను ఒకటే అడగదలుచుకున్నా ఈ ప్రభుత్వాన్ని, కొడంగల్లో కేసులు పెట్టి ఎస్టీ వాళ్ళని తోలిచ్చారు, ఇక్కడ మా దగ్గర ఆర్జీటీవీ వాళ్ళని తోలిచ్చారు. నేను ఒక్కటే, ఇంత దిగజారి మీరు చేస్తారు, ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా మాట మీద నిలబెట్టుకుంటలేరు. మీరిచ్చిన డేట్కే 31 వరకు రుణమాఫీ చేస్తాం, 9వ తారీఖు వరకు రుణమాఫీ చేస్తాం, రైతు బంధు అయిపోతుంది, ఎన్నికలు వస్తే 15వ తారీఖు నాడే డిక్లేర్ చేస్తాం, నోటిఫికేషన్ వస్తుందని ఓ మంత్రి చెప్తాడు. అన్ని తీర్లా బోకస్ మాట వస్తాను. కానీ అక్రమ కేసులు పెట్టడం జరుగుతున్నది. ఎవరు నిలదీసినా ప్రభుత్వం మాకు ఇది చేస్తాం అది చేస్తాం, revanth reddy దొంగ హామీలు ఇచ్చాడు, అది ఎందుకు చేస్తలేరు అని ప్రజలు అడిగితే అక్రమ కేసులు పెట్టడం జరుగుతున్నది. నిన్న భూపాలపల్లిలో చూశారు మీరు, లింగమూర్తి కూడా పెట్టారు రాయపట్నం పోలీస్ స్టేషన్లో. మాకు ఇక్కడనే పెద్దమడుగులో మా మాజీ సర్పంచ్ని, మాజీ ఎంపీటీసీని వాళ్ళని తోలిచ్చారు. అదే తీరుగా చిన్నమడు ప్రెస్ వాళ్ళని కూడా.